జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఒకటి సామెత బాగా నడిచే, జనాల మధ్య ఎక్కువ నానుడి ఉండేది. అదేంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఓడిపోతే ఇంకా దేశంలో ఏ రాజకీయ పార్టీ కానీ, లేకపోతే ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ఖచ్చితంగా ఒకటే చూసిద్ది, ఆయన అంత చేశాడు, ఇంకా మనం చేసి మనం ఎందుకు ఓడిపోతాము, మనం రెగ్యులర్ ఫార్ములానే వాడదాం అని చెప్పి ఫాలో అవుతారు అనుకున్నాం అని పెద్ద చర్చనీయాంశంగా అప్పుడు ఉండేది. నేను చాలా మందిలో విన్నా అన్నమాట. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలని పూర్తి స్థాయిలో సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా వాళ్ళకి పదవులు ఇచ్చాడు. తర్వాత వాళ్ళకి సంక్షేమ పథకాలు అత్యధిక శాతం వాళ్ళకే భాగం చేశాడు. వాళ్ళకి పదవులు ఏ రకంగా తీసుకెళ్ళాడంటే వార్డు స్థాయి దగ్గర నుంచి గ్రామ లెవెల్లో సర్పంచుల దగ్గర నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీ లెవెల్ ప్రతి అంశంలో వాళ్ళకి కోటా అనేది తీసుకొచ్చాడు. ఈవెన్ దో మున్సిపల్ చైర్మన్లు, తర్వాత మనకి ఏఎంసీ చైర్మన్లు ఉంటాయి వ్యవసాయ మార్కెట్, దాంట్లో కూడా ఆయన అలా తీసుకొచ్చాడు. అప్పుడు వాస్తవానికి వైఎస్ఆర్సీపీ కోసం గత 10 ఏళ్ళలో కష్టపడి పనిచేసిన వాళ్ళందరూ తగ్గిపోయి ఒక్కసారిగా ఎవరైతే ఉన్నారో అప్పటికప్పుడు వచ్చిన వాళ్ళందరూ పుట్టుకొచ్చారు. అది కొంతమంది మెయిన్ క్యాడర్ కొంతమంది బాధపడ్డ అంశం మాత్రం వాస్తవం. కానీ ఇక్కడ నేననే పాయింట్ అసలు దానికి దీనికి సంబంధం లేదు. ఇక్కడ నేననే పాయింట్ ఏంటంటే పేదల కోసం అంత బలంగా పనిచేశాడు. అందులో భాగంగా విద్యా వ్యవస్థను మార్చాడు. విద్యా వ్యవస్థ పిల్లల కోసం పూర్తి స్థాయిలో నాడు నేడు స్కీమ్ తీసుకొచ్చి గతంలో కంటే మెరుగ్గా వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ, స్కూల్ డ్రెస్సులు, షూసు, టై, ఆ tiles, fans, LED screens, panel boards, తర్వాత ప్రాక్టికల్ నాలెడ్జ్ అని చెప్పి ట్యాబులు, ఇక సిబిఎస్ఈ సిలబస్, ఇంగ్లీష్ మీడియం, ఊరి నాయన 5 ఏళ్లలో విద్యా వ్యవస్థను సమూలంగా మార్చేశాడు. అంత బలంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేయలేదు అనటానికి చంద్రబాబు నాయుడు గారు కూడా అంగీకరించలేరు, పవన్ కళ్యాణ్ గారు కూడా అంగీకరించలేరు. ఒకవేళ వాళ్ళు ఆ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల విద్యా వ్యవస్థ నాశనం అయిపోయిందంటే సామాన్య జనాలు కూడా అంగీకరించరు, సామాన్య జనాలు కూడా అంగీకరించరు. వాస్తవం ఇది, టీచర్స్ కూడా అంగీకరించరు. అంత బలంగా జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకి, పిల్లలకి అంత లాభం చేశాడు అమ్మఒడి స్కీమ్. కానీ ఇది ఇందాక నాకు ఈ పాయింట్ ఎందుకు గుర్తొచ్చింది అంటే, నాదెండ్ల భాస్కర్ రావు గారు ఈ సుమన్ టీవీకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో పేదలను తాకాడా జగన్మోహన్ రెడ్డి, స్కూల్ పిల్లలకి చాలా బాగా చేశాడు ఐదని. ఆ ఇన్సిడెంట్ అనేది నాకెందుకో గుచ్చుకుంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు మహిళలకు అని చెప్పాడు, కానీ అదే ఉచిత బస్సు నేను ఏదైతే ఈ స్కూల్ పిల్లలు ఉన్నారో వాళ్ళకి నేను వెహికల్స్ తిప్పుతాను, స్కూల్ ఇంటి దగ్గర నుంచి స్కూల్ దాకా తీసుకొచ్చి వాహనాలు అక్కడ వాళ్ళ పిల్లల్ని దింపి మళ్ళీ సాయంత్రం అదే వ్యాన్లో తీసుకెళ్ళి కార్పొరేట్ లెవెల్లో నడుపుతాడు అని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు హామీ ఇచ్చుంటే బాగుండేది, ఇవ్వలేకపోయాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసేవాడేమో అధికారంలోకి వచ్చుంటే. నిజంగా పేదల కోసం అంత బలంగా నిలబడ్డ వ్యక్తి, ఇది చిన్న విషయం, ఇది చేసేవాడేమో బహుశా.
చేసేవాడేమో అధికారంలోకి కానీ వచ్చుంటే. కానీ మిస్ అయింది జగన్మోహన్ రెడ్డి గారి అధికారమే కానీ ఆయన ఆశయాలు కాదేమో. కానీ ఈసారి అందుకే అనుగుణంగా ముందుకెళ్తాడో లేదో మాత్రం క్వశ్చన్ మార్క్. Because ఎందుకంటే అంత బలంగా తన సొంత మనుషులు కూడా పూర్తి స్థాయిలో పదవి కోసం ఇన్నాళ్ళు పోరాడిన వ్యక్తులు కూడా పదవి త్యాగం చేసేసి ఎవరైతే సోషల్ ఇంజనీరింగ్లో కొంతమందికి ఇచ్చారో వాళ్ళు పూర్తి స్థాయిలో ఈరోజు కనపట్లేదని కొంత క్యాడర్లో అసంతృప్తి అయితే ఉంది. ఏ రోజు ఈరోజు ఇంత ఇబ్బంది పడుతున్నాం, ఆ పదవులు తీసుకున్న వాళ్ళందరూ ఎక్కడ పోయారనే పాయింట్ కూడా రైజ్ అవుతూ ఉంది. కానీ అది పార్టీ నిర్ణయం, మనకేం పెద్ద దాని గురించి అవగాహన లేదు కాబట్టి. కానీ ఒకటైతే వాస్తవం, జగన్మోహన్ రెడ్డి గారు పేదలను టచ్ చేశారు. నాకు నాదెండ్ల భాస్కర్ రావు గారు ఇంటర్వ్యూ చూశాక ఎస్ మళ్ళీ జగన్ అన్నకి మళ్ళీ అవకాశం ఉంది, పేదలు మళ్ళీ ఆయన గుర్తుపెట్టుకునే రోజు ఉంటుంది. ఏదైతే ఈ మోసపూరితమైన హామీలు, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 36,000, నీకు ఇది, నీకు ఇది, నీకు అది, అది అని చెప్పి ఒక్కొక్క ఇంటికి సంవత్సరానికి 2-3 లక్షలు ఇచ్చే విధంగా వాళ్ళు ప్రణాళికలు వేశారు. అది నమ్మకుండా ఏమంటారు, మనం జగనన్న కాలనీల ద్వారా 31 లక్షల మందికి ఇల్లులు ఇచ్చాం. అది మనం చెప్పుకోలేకపోయాం, పేదలకు ఇచ్చాం. వాళ్ళు ఆ రోజు గుర్తుపెట్టుకోవాలి, రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. మనం 9 లక్షల మందికి ఇల్లులు కట్టించాం, ఆ రోజు మనం చెప్పుకోలేకపోయాం, ఇప్పుడు అది పేదలే చెప్పుకుంటారు. మన కాపు నేస్తం కింద డబ్బులు ఇచ్చాం, చంద్రబాబు నాయుడు గారు ఎంత ఇస్తారు చూడాలి. ప్రతి ఒక్క హాస్పిటల్లో మనం నిలబడ్డాం, అది భవిష్యత్తు నిలబడింది. ఇక రిలయన్స్ వాళ్ళు నేను 65,000 కోట్లు పెట్టుబడి, అది మన గవర్నమెంట్లో మనం సగౌరవంగా తీసుకొచ్చింది. దావోస్కి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి గారు, అక్కడి నుంచి పెట్టుబడులు తెచ్చారు. ఆదాని డేటా సెంటర్ మనం తెచ్చాం. ఇట్లా రకరకాల ప్రతి హాస్పిటల్లో జగన్మోహన్ రెడ్డి గారి ముద్ర అతి త్వరలో తెలియబోతుంది, అది ఖచ్చితంగా చూస్తారు కూడా.